రోజు జేఏసీ సమావేశాలు పెట్టుకుంటున్నాం మీడియా లేకుండా. అదేవిధంగా అన్ని జిల్లాల్లో జేఏసీ కమిటీలు వేస్తున్నాం. మండలాల వారీగా, నియోజకవర్గాల వారీగా అన్ని జేఏసీ నిర్మాణం చేస్తున్నాం. భవిష్యత్తులో పటిష్టంగా చేసి ఈ జేఏసీ తెలంగాణ ఉద్యమ తరాలోనే ఈ జేఏసీ ముందుకు సాగుతుంది. ఇటు మా జేఏసీ యొక్క ప్రధాన లక్ష్యం రెండే రెండు ప్రధాన లక్ష్యం. మేము అనుకున్నది, మేము నిర్ణయించుకున్నది రెండు. ఒకటి, అడగాల్సిన రాష్ట్ర ప్రభుత్వం అడిగి తీరాలి. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అఖిలపక్షంతో ఢిల్లీకి పోయి ప్రధానమంత్రి దగ్గర కూర్చోవాలి. అదేవిధంగా రేవంత్ రెడ్డి గారు రాహుల్ గాంధీ గారిని ఒప్పించి ఇండియా కూటమి ద్వారా రాహుల్ గాంధీ గారు, రేవంత్ రెడ్డి గారు కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి ఈ 42% రిజర్వేషన్లకు వాళ్ళు ప్రయత్నం చేయాలి. రెండో డిమాండు, ఇది 42% రిజర్వేషన్లు సాధన కావాలంటే ఇది రాజ్యాంగ సవరణ జరగాలి. ఈ రాజ్యాంగ సవరణ జరగడం కోసమే పార్లమెంటు ద్వారా ఈ ప్రక్రియ స్టార్ట్ కావాలి. కాబట్టి పార్లమెంటులో